నా పేరు ఉమా, మాది రాయదుర్గము. ఫస్ట్ టైం అబండెన్స్ ఫెస్టివల్కి వస్తున్నాను. అబండెన్స్ ఫెస్టివల్ సఫరింగ్ అంటే బాగా సఫర్ అవుతున్నాను ఇంట్లో. అంటే అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, బట్ నాకు లోపల మాత్రం సఫరింగ్ ఎక్కువగా ఉంది. సో ఆ సఫరింగ్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే నన్ను నేను తెలుసుకోవడానికి వచ్చాను. రియలైజేషన్స్ చాలా జరిగాయి, బట్ ఒకటి మాత్రం బాగా మిస్టికల్గా మిస్టికల్గాను తర్వాత ఫిజికల్గా జరిగింది నాకు. అంటే మన సెక్షన్లో గుర్తింపు కోసము లోపల ఎందుకు డబ్బు కావాలా అని క్రేవింగ్ నాకు లోపల ఉంది అనేసి నేను చూసుకోగలిగాను. ఆ ఎనిమిది నుంచి పన్నెండు సంవత్సరాల లోపల తీసుకున్న నిర్ణయాల్ని చూడమని చెప్పారు. ఆ ప్రాసెస్లో నేను ఆ ఏజ్కి వెళ్ళాను. ఆ ఏజ్కి వెళ్ళి అక్కడ జరుగుతున్న ఒక ఇన్సిడెంట్ని చూసాను అనమాట. ఒక ఆమె డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, చిన్న అమ్మాయిని నేను, ఆ అమ్మాయి కూడా సేమ్ నా ఏజ్ గ్రూపే. ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తూ ఉంది. డ్యాన్స్ చేస్తున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఏమని, ఏదైనా ఒక టాలెంట్ ఉంటేనే మనిషికి గుర్తింపు ఉంటుంది అని. సో ఆ టాలెంట్ అనే వర్డ్, గుర్తింపు అనేది నాకు లోపల ముద్రించుకుపోయింది. సో అది నా లైఫ్ని రూల్ చేస్తూ ఉంది. ఏదైనా ఒక గుర్తింపు ఉంటేనే మనిషికి ఐడెంటిటీ ఉంటుంది. నాకు అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి, ఇండ్లు ఉంది, మంచి హస్బెండ్ ఉన్నారు, మంచి పిల్లలు ఉన్నారు, కానీ లోపల సఫరింగ్, నాకు ఇంకా పెద్ద ఇండ్లు కావాలని, ఇంకా ఐశ్వర్యం పెరగాల అని లోపల ఆ పోరాటము ఎప్పుడైతే చూశానో ఫుల్ లిబరేట్ అయిపోయింది నాకు. లోపలంతా ఫ్రీడమ్ వచ్చేసింది, ఎంజాయ్ చేస్తున్నాను, ఏ చూసినా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు మనిషి ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా జరుగుతుందని దీక్షలో తెలిసిపోయింది. దీక్ష తీసుకున్నప్పటి నుంచి కామ్, అసలు సైలెంట్గా ఉంది, ప్లెజెంట్గా ఉంది, ఎవరిని చూసినా ప్రేమ వస్తూ ఉంది. నా లైఫ్ అంతా మారిపోయింది అని చెప్పొచ్చు. వస్తే మీ లైఫ్ మారుతుందని మాత్రం డెఫినెట్గా చెప్పొచ్చు.